నా పేరు కె శేషగిరి ప్రసాద్ అండి. సెంట్రల్ ఎక్సైజ్ సూపరింటెండెంట్గా చేసి 2018లో రిటైర్ అయ్యాను. లాస్ట్ మంత్ అక్టోబర్ 8వ తారీఖున ఈవినింగు నాకు ఒక అన్నోన్ కాలు, జనరల్గా అటెండ్ అవ్వను, ఎందుకు అటెండ్ అయ్యాను. అటెండ్ అయితే నా ఫోన్ బ్లాక్ చేసేస్తున్నామని ట్రాయ్ నుంచి లాగా వచ్చింది ఇన్ఫర్మేషన్ మెసేజ్ వచ్చి, డీటెయిల్స్ కావాలంటే ఏదో ఒకటి నొక్కమన్నారు నెంబరు. నొక్కితే అక్కడ ముంబైలో వేరే నెంబర్ తోటి నా పేరు మీదే వేరే నెంబర్ తోటి ఇల్లీగల్ అడ్వర్టైజ్మెంట్స్ చేయటం అవి చేస్తున్నారు, అయితే కంప్లైంట్స్ వచ్చాయి ముంబై పోలీస్ స్టేషన్లో, కాబట్టి మీది బ్లాక్ చేసేస్తున్నాం అన్నారు. అని సరే ఇమీడియట్గా ముంబై వచ్చి పోలీస్ స్టేషన్కి అటెండ్ అవ్వండి రేపు మార్నింగ్ అన్నారు. చాలా లాంగు, ఇలా ఏలూరు అంటే చాలా దూరం ఉంటుంది, రేపు మార్నింగ్ రాలేనంటే అయితే పోలీసుకే కనెక్షన్ ఇస్తున్నామని కనెక్షన్ ఇచ్చి ఎవరో కొంచెం ఎస్ఐ లాగా యూనిఫామ్లో ఉండి మాట్లాడాడు. మీరు లోపలికి వెళ్ళిపోయి క్లోజ్డ్ డోర్స్లో మాట్లాడండి అని. సరే క్లోజ్డ్ డోర్స్లో
ఇటు చూడండి సార్.
అయితే సరే ఆ నెంబర్కి నాకు సంబంధం లేదు అని అంటే సరే రేపు మార్నింగ్ మాట్లాడతామని నెక్స్ట్ డే మార్నింగ్ మళ్ళీ చేశాను నేను. చేసి సరే మీకు సంబంధం లేదంటున్నారు కాబట్టి సైబర్ క్రైమ్ వాళ్ళకి కనెక్షన్ ఇస్తామని సైబర్ క్రైమ్కి ఇస్తే వాళ్ళు మళ్ళీ మనీ లాండరింగ్ కేసులో కూడా ఇన్వాల్వ్ అయిన 2 crores ఈయన పేరు అన్నట్టుగా ఎవరు చెప్పినట్టుగా చెప్పారు. చెప్తే అది నాకు సంబంధం లేదు
సార్ చెప్పండి సార్.
అని వీళ్ళ హయ్యర్ ఆఫీసరుకి అప్పచెప్పాడు, సందీప్ రావు అని ఆయన పేరుతోటి. అది యాక్చువల్లీ వాళ్ళు కాదు ఎవరు, ఆయన ఎస్ఐ అక్కడ, ఆయన పేరుతోటి ఇలా మీరు నరేష్ గోయల్తో మనీ లాండరింగ్ కేసు మీకు తెలుసు కదా అన్నాడు. నాకు తెలియదు అన్న. తెలియదంటే ఓ ఫోటో ఇప్పుడు చూపించి ఈయన Jet Airlines owner last year money laundering కేసులో బుక్ అయ్యాడు. ఈయన చాలా పెద్ద హవాలా జరిగింది, చాలా క్రోర్స్ జరిగింది, వాటిలో 2 crores మీ అకౌంట్ నుంచి కూడా అక్కడ ముంబైలో కెనరా బ్యాంక్లో మీ పేరు మీద అకౌంట్ ఓపెన్ అయింది, దాని నుంచి కూడా జరిగింది 2 crores మీ బెనిఫిట్ వచ్చింది 2 crores అంటే లేదు కావాలంటే నా బ్యాంక్ అకౌంట్స్ చెక్ చేసుకోవచ్చు, ఇప్పుడు అలాంటిది ఏం లేదు అన్నా. అంటే సరే మీ బ్యాంక్ అకౌంట్ ఏమున్నాయంటే ఒకటే నాకు మెయిన్ పెన్షన్ డే ఉంది, మిగిలిన చిన్న చిన్న ఉన్నాయి 1,000 2,000 అంతే అన్న. అంటే ఎంత ఉందంటే 49,000 ఉందన్న. సరే రేపు మార్నింగ్ మళ్ళీ చేస్తా అన్నాడు. చేసి సిబిఐ వాళ్ళకి అప్పచెప్తున్నానని ఒక లైన్లో ఉండండి అన్నాడు. I'm very sorry, already arrest warrant కూడా ఇష్యూ చేసేసట, కాబట్టి సీజర్ ఆఫ్ ప్రాపర్టీ కూడా ఇష్యూ చేసేసట, వితిన్ 2 hours అక్కడ లోకల్ పోలీసులు ఎవరో వచ్చి మిమ్మల్ని అరెస్ట్ చేసి ముంబై తీసుకొచ్చేస్తారు అని. ఇక్కడేమో 90 days minimum imprisonment ఉంటుంది, అది చాలా హారిబుల్గా ఉంటుంది, భయపెట్టేశారన్నమాట, హారిబుల్గా ఉంటుంది, 1.5 years investigation ఉంటుంది. అది అవాయిడ్ చేయాలంటే మీరు ప్రియారిటీ ఇన్వెస్టిగేషన్కి అప్లై చేయాలి అని వాళ్ళ పిఏతో ఏదో ఆవిడ నవజోత్ సిమి అని సిబిఐ ఆఫీసర్ ఆవిడ అటెండ్ అవుతోంది ఇది అని వాళ్ళ పిఏతో మాట్లాడతాం ఒకసారి ఉండండి అని మాట్లాడి చెప్పాడనమాట. సరే ఎలా అప్లై చేయాలో ఆయనే డిక్టేట్ చేశాడు. డిక్టేట్ చేసాక ఇదేమో ఆవిడ నెంబర్ ఇచ్చి వాట్సాప్ కాల్లో చేయండి అని చేస్తే పంపించేశారా అని, సరే ఇంకా ఇది కట్ చేసి ఆవిడతో మాట్లాడండి అన్నారు.
ఇంతకీ మీ అకౌంట్లోంచి ఎంత పోయింది సార్?
ఆవిడ టోటల్గా
ఇటు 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 ఇటు. ఫస్ట్ వాళ్ళు ఎంత వేస్తారు?
ఫస్ట్ 45,000 వేసా.
అటు ఇటు ఇటు చూడండి.
49,000లోంచి 45,000 ట్రాన్స్ఫర్ చేయమన్నారు. అది ఏదో సుప్రీంకోర్టులో ఈ మనీ లాండరింగ్ ఫ్రాడ్ అమౌంట్ ఉందిట, డిపాజిట్ చేయింది, దాంతో వెరిఫై చేస్తారు. వెరిఫై చేసి ఇది టాలీ అవ్వకపోతే కనుక మళ్ళీ రిటర్న్ చేస్తామని. సరే ఇంకేమేమి ఉన్నాయి మీకు అని అంటే, ఇంకా నేనేమో నిజంగా సిబిఐ వాళ్ళే కదా, నేను రిటైర్ అయినప్పుడు రిటైర్మెంట్ బెనిఫిట్స్తో మ్యూచువల్ ఫండ్స్లో కొంత ఇన్వెస్ట్ చేసా అన్న, ఆ డీటెయిల్స్ పంపించండి అన్నారు. ఆ డీటెయిల్స్ లిస్ట్ పంపిస్తే దానిలోంచి కొంత బ్రేక్ చేసి ఒక ముందు మీ అకౌంట్లోకి వచ్చాక చెప్పండి అన్నారు. నా అకౌంట్లో 4-5 రోజులు పట్టింది. వచ్చాక చెప్తే వాళ్ళు ఒక ఐడిఎఫ్సి బ్యాంకు చెన్నైకి సంబంధించింది ఇచ్చి దానిలో దానికి పంపించండి అన్నారు. అది అక్టోబర్ 15th జరిగింది. ఇది మీరు ఈ సీక్రెసీ మెయింటైన్ చేయాలి, ఏదో సుప్రీంకోర్టు ఇచ్చిన ఒక ఆర్డర్ లాగా కూడా చూపించారు. అందులోనేమో నేషనల్ సీక్రెసీ యాక్ట్ మెయింటైన్ చేయాలి ఈ ఇష్యూలో అంటూ.
ఎంత పోయిందండి అమౌంట్ మొత్తం?
మొత్తం 46,75,000 పోయింది. 20,000 మళ్ళీ వాళ్ళు రిటర్న్ చేశారు.
ఎన్ని తడవలు కండి? ఒకసారేనా అండి?
2 times. First 45,000, అందులో తర్వాత 20,000 రిటర్న్ చేశారు.
2 టైమ్స్‌లో
తర్వాత 46,30,000 పోయింది. తర్వాత మిగిలింది కూడా మీరు రిడీమ్ చేసి పంపించాలి అన్నారు. ఒక 1 వీక్ పడుతుందన్న. సరే పంపించండి అలా కానీ మధ్యలో డైలీ మాట్లాడుతున్నారు. ఈలోగా నాకే ఎందుకో డౌట్ వచ్చి అప్పటికి బల్బు వెలిగింది. అంతవరకు బల్బు వెలగా
మీకు డైలీ కంటిన్యూ టచ్‌లో ఉన్నారా ఆళ్ళు?
డైలీ కంటిన్యూ చేయలేదు.
టచ్.
సాటర్డే సండే మళ్ళీ గవర్నమెంట్ ఆఫీసర్స్ లాగా టచ్ చేసేవారు కాదు వాళ్ళు. కాకపోతే సీక్రసీ రిపోర్ట్ మాత్రం ఎవరి 3 hours పెట్టమన్నారు. పెట్టా. సరే గూగుల్లో అసలు సెర్చ్ చేస్తే సేమ్ వేళ పేర్ల మీదే ఆల్రెడీ ఫ్రాడ్ జరిగింది లాస్ట్ ఇయర్. అది పూణేలో ఒక ఉమెన్కి జరిగిందిట. ఆవిడ కూడా ఎలాగే 17 lakhs చిల్లర పోగొట్టుకుని ఇంకా చివరికి ఇది ఫ్రాడ్ అని 2 months తర్వాత ముంబై సైబర్ క్రైమ్లో ఎఫ్ఐఆర్ ఫైల్ చేసింది. అదే ముంబై పోలీస్ స్టేషన్ ఏదో, ముంబై కాదు పూణే పోలీస్ స్టేషన్లో ఏదో ఎఫ్ఐఆర్ ఫైల్ చేసింది. అది వచ్చింది. ఓహో అయితే ఇది ఫ్రాడ్ అన్నమాట అని అప్పటికే పోయింది ఇది అలా వరకు. సరే ఇంత అని వెంటనే నేను అలర్ట్ అయ్యి సైబర్ క్రైమ్కి ఆన్లైన్లో అదే కంప్లైంట్ లాడ్జ్ చేసి
ఇప్పుడు ఇందుకే పోలీసులు ఏమన్నారు సార్?
పోలీసులు అదే సైబర్ క్రైమ్ లాడ్జ్ చేసా. తర్వాత మళ్ళీ ఇక్కడ లోకల్ వాళ్ళకి కూడా వెళ్దామని వెళ్ళాను. తర్వాత మా డాక్టరు, మా అల్లుడు అక్కడ ఐడిఎఫ్సి బ్యాంక్ చెన్నైలోనే వేరే బ్రాంచ్లో చేస్తున్నాను. అందుకని ఈ పర్టికులర్స్ నేను వాట్సాప్లో పెట్టి ఆ అకౌంట్ నెంబర్లు అవి ఒకసారి వెరిఫై చేయండి అంటే వాళ్ళు చూసి ఆల్రెడీ ఇది ఫ్రీజ్లో ఉంది అకౌంటు కాబట్టి వాళ్ళకి వెళ్ళే అవకాశం లేదు, కాబట్టి ఆ రకంగా కొంత సేఫే మీకు అని ఇమీడియట్గా లోకల్ సైబర్ వాళ్ళని కూడా కలవండి, ఆన్లైన్లో పెట్టడమే కాకుండా అన్నారు. సరే అని అక్కడ మన వన్ టౌన్లో కలిసా. వాళ్ళు కొంచెం టైం పడుతుంది అయినా ఛాన్సెస్ తక్కువే అన్నట్టుగా అని చెప్పారు. రేపు ఇలా ఫ్రీజ్ అయ్యిందంటే వాళ్ళ కాన్ఫిడెన్స్ లేదు, అందుకని సర్లేండి వస్తుందండి టైం పడుతుందిలేండి అన్నారు. సరే చివరికి ఆ డాక్టరు విజయవాడ సిఐ ఎవరినో అడిగితే ఇమీడియట్గా మీరు ఎఫ్ఐఆర్ ఫైల్ చేస్తే తొందరగా యాక్షన్ అవుతుంది, లేకపోతే అలా నానుతూ ఉంటుంది అన్నారు. అందుకని ఇక్కడికి వచ్చి ఫస్ట్ ఉన్న అమౌంట్ రావాలి బ్యాక్ అని.
ఇప్పుడు మీకు ఏ విధమైన న్యాయం కావాలి? మీరు పోగొట్టుకున్న అమౌంట్ తిరిగి మీరు కావాలన్నా.
అదే.
Okay sir, right.
Kolaparthi Seshagiri Prasad అని ఆయన మాకు నిన్న కంప్లైంట్ ఇవ్వటం జరిగింది. దాని మీద కేసు రిజిస్టర్ చేశాము. ఆ కేసు విషయాలు ఏమిటంటే, అతనికి గత నెలలో ఫోన్ కాల్ వచ్చింది. ఫోన్ కాల్ వస్తే ఫోన్ కాల్లో మీరు మా ఏదో అడ్వర్టైజ్ వేరే ఫోన్లకి మీరు ఏవో అడ్వర్టైజ్మెంట్స్ అవి ఏవో ఇల్లీగల్గా పంపుతున్నారని చెప్పి మీ మీద అవి అభియోగాలు రిపోర్ట్ అయినాయి. రిపోర్ట్ అయితే కేసు రిజిస్టర్ చేశారు ముంబైలోని, మీరు ముంబై రావాలని చెప్పి వాళ్ళు అడగటం జరిగింది. అడిగి వాళ్ళు కొంత సంభాషణ తర్వాత మళ్ళీ నెక్స్ట్ డే ఫోన్ చేసి వాళ్ళు ఇది మీరు మనీ లాండరింగ్ కేసు మీ మీద ఉంది, ఆ మనీ లాండరింగ్ కేసు 2 కోట్లది ఇది ఉంది కాబట్టి దాని మీద మీరు ముంబై పోలీసులు అంతా వచ్చి చుట్టుముట్టారు, మిమ్మల్ని తీసుకెళ్ళటానికి మా వాళ్ళు వచ్చారు అని చెప్పి అలాగే ఒక పోలీస్ ఆఫీసర్ని కూడా సీన్లో చూపించి అది వీడియో కాల్లో చూపించి పోలీసు నిజంగా నమ్మేటట్టుగా ఇది చేశారు. చేసిన తర్వాత వాళ్ళు మీరు ఈ కేసు ఇది కావాలనుకుంటే మీకు మీరు కొంత డిపాజిట్ కట్టాల్సి వస్తుంది, ఈ మనీ లాండరింగ్ కేసు ప్రూవ్ అవ్వకపోతే మీకు అమౌంట్ వెనక్కి వస్తుంది, ఉండేటట్టు అయితే రాదు అనేటట్టుగా వాళ్ళు మభ్యపెట్టి వీళ్ళతో డబ్బుని 46,30,000 ఒకటిని, దానికి ముందు 45,000 మొత్తం వాళ్ళు చెప్పిన అటువంటి అకౌంట్స్కి ఈయన పంపించడం జరిగింది. ఈయన ఉన్న ఇదంతా కూడా ఒక వారం రోజుల్లో జరిగింది ఈ ప్రాసెస్ అంతా. వీళ్ళు 3-4 సార్లు వీళ్ళు ఇతనితో మాట్లాడటం జరిగింది. చివరిగా అక్టోబర్ 15వ తారీఖుని ఇతని అమౌంట్ అతనికి వేయటం జరిగింది. మ్యూచువల్ ఫండ్స్ క్యాన్సిల్ చేసుకుని వాటి అమౌంట్ని డ్రా చేసి వాళ్ళు చెప్పినట్టు చేయటం జరిగింది. ఈ రకంగా ఆయన మోసపోయి ఇది జరిగింది. తర్వాత ఇది నిన్న వచ్చి మాకు రిపోర్ట్ ఇచ్చారు. కేసు రిజిస్టర్ చేసాం, ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాం. అలాగే ఇటువంటి విషయాల్లో మా ఎస్పీ గారు ముందే అవేర్నెస్కి ఈ సైబర్ క్రైమ్ మీద చాలా ఆయన ప్రోగ్రామ్స్ చేయించి అవే ఈ గ్రూపుల్లో పెట్టడం కూడా జరిగింది. అవి కూడా ఆయన అది మీరు ప్రజలకి అవేర్నెస్, ఎందుకంటే ఇట్లాంటి ఫేక్ కాల్స్ ఏమన్నా వచ్చి మిమ్మల్ని భయపెట్టినా మీరు తప్పు చేయనంత వరకు మీరు భయపడాల్సిన పని లేదు. దీని గురించి పొరపాటు ఏవో డ్రగ్స్ వచ్చినాయి మీ పేరు మీద, లేకపోతే ఇది మీరు మీ మీద కేసు రిపోర్ట్ అయింది, మీరు రావాలి అని ఇట్లాంటి ఏది బెదిరించి చేసినప్పుడు ఎవరైనా వస్తే మీరు మీ దగ్గరికి వస్తారు. కానీ ఇటువంటి ఏమైనా జరిగితే కేసులు తీసేయటం కానీ, ఇలాగా మీరు డబ్బులు పంపిస్తే మాఫీ అయిపోవటం కానీ జరగదు. అవన్నీ కూడా ఫేక్. అలా అనుకుంటే మీరు డబ్బులు పంపమన్నారంటే అది ఫేక్ అని మీరు గుర్తించాలి. దయచేసి ప్రజలంతా కూడా ఇటువంటి వాటిలో అప్రమత్తంగా ఉండి ఇది ఇటువంటి మోసాలకి గురి కాకూడదని మేము మీకు విజ్ఞప్తి చేస్తున్నాం.